హాయ్, నమస్తే అందరికీ. ఈరోజైతే మనం శ్రీకాకుళం జిల్లా హిరమండలం దగ్గర ఉన్నటువంటి రిజర్వాయర్ దగ్గరకు వస్తు వెళ్తున్నాము. ఈ రిజర్వాయర్ కానీ పూర్తయిందంటే శ్రీకాకుళం నెంబర్ వన్ డిస్ట్రిక్ట్గా మన ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఎందుకంటే ఈ సువిశాలమైనటువంటి రిజర్వాయర్ కానీ పూర్తయిందంటే ఇంకా శ్రీకాకుళం సస్యశ్యామలం అయిపోతుంది. ఆ రిజర్వాయర్ అందాలు, ఆ రిజర్వాయర్కి మెయిన్ ఒక మదర్ హార్ట్ లాంటి గొట్టా బ్యారేజ్, ఈ రెండింటిని కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఈ వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే ముందుకు వెళ్ళేలాగా మీరు ప్రోత్సహించండి. చూడండి వీడియోని చివరి వరకు చూడండి. ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి మనం రిజర్వాయర్ పైకి వెళ్తున్నాం. ఆ వెళ్ళే వెళ్ళే రోడ్ చూపిస్తాను, చాలా అద్భుతంగా ఉంటుంది. అలా చూస్తూ ఉండండి. చూడండి, రోడ్ చూస్తున్నారు కదా, ఇక్కడ టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఆ టెంపుల్స్ పక్క నుంచి ఆ రిజర్వాయర్లో పైకి వెళ్ళడానికి ఒక రోడ్డు ఇచ్చారు. ఇక్కడ షిరిడి సాయి టెంపుల్, నెక్స్ట్ కోదండరామ ఆలయం, ఇవన్నీ ఉంటాయి. వీటిని మనం దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇంక ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇదంతా కూడా వర్క్ అవుతుంది. ఇది వర్క్ కానీ పూర్తి అయిపోయిందంటే శ్రీకాకుళం నెంబర్ వన్ డిస్ట్రిక్ట్ అయిపోతుంది మన స్టేట్లోనే. చాలా ఇక్కడ చూడండి, బిఆర్ఆర్ వంశధార ప్రాజెక్ట్ అతిథి గృహం. చూడండి ఎలాంటి సాహసం చేస్తున్నామో చూడండి మేము ఈ వీడియో మీకు చూపించడానికి. ఈ రిజర్వాయరు నిర్మాణం కోసం ఇక్కడ చాలా వెహికల్స్ అవన్నీ పనిచేయాల్సి వచ్చింది. వాటి కోసం ఇక్కడ చూశారు కదా పెట్రోల్ బంకులు, చూశారు కదా నా బ్యాక్ సైడ్ పెట్రోల్ బంకులు ఇవన్నీ కూడాను ఇప్పుడైతే పాడుపడిపోయాయి. ఇక్కడ చాలా వెహికల్స్ కూడాను ఇక్కడ చాలా వెహికల్స్ కూడాను మరి స్క్రాప్ కింద ఉండిపోయాయి. చూస్తే ఎంత ఈ రిజర్వాయర్ కోసం ఎంత ఖర్చు పెట్టారో ప్రభుత్వం వాళ్ళు మనకు అర్థమవుతుంది. చూడండి పెద్ద పెద్ద లారీసు, నెక్స్ట్ ఇక్కడ పెద్ద క్రేన్స్, ఇవన్నీ కూడా ఇక్కడ నిరుపయోగంగా అయిపోయి. చూడండి డీజిల్ డీజిల్ ఇలాగా పెట్రోల్ బంక్స్ ఇక్కడ వెహికల్స్ కోసం. చూడండి ఎంత పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ కూడా దీని నిర్మాణం కోసం వాడారు. ఇప్పుడు అవి స్క్రాప్ లాగా ఉండిపోయాయి, పనికి రాకుండా.
చూడండి ఎన్ని వాహనాలు ఇలాగా నిరుపయోగం అయిపోయాయి. చూడండి, ఇది చూస్తుంటే ఎక్కడో మన మన ప్రాంతంలో ఉన్నట్లుగా లేము, ఏదో ఎక్కడో ఉన్నట్లుగా ఉంది. చాలా వెహికల్స్ ఈ రిజర్వాయర్ నిర్మాణం కోసం తెచ్చినవి. ప్రాజెక్టు కొంత ఆగడం వలన ఇవి అలా నిర్మాణం అంటే నిరుపయోగం అయిపోయి అయిపోయిన అయిపోయాయి. చూశారు కదా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. రోడ్డు రోలర్స్, లారీలు, నెక్స్ట్ పెద్ద పెద్ద వెహికల్స్. అక్కడ గ్యారేజ్ ఉంది, సోమా గ్యారేజ్ అని. ఇలాగ బోల్డ్ అండ్ వెహికల్స్. ఇప్పుడు ప్రాజెక్ట్ ఆగిపోవడం వలన ఇవన్నీ నిరుపయోగం అయిపోయాయి. చూడండి, నా బ్యాక్ సైడ్ ఒక పవర్ స్టేషన్ అనేది ఉంది. మరి ఈ ప్రాజెక్టుకి కావాల్సినటువంటి కరెంట్ సప్లై అంతా కూడా ఈ పవర్ స్టేషన్ నుంచి అవుతుంది. చూడండి ఎంత పెద్ద పవర్ స్టేషను అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్టు. మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా ఈ రిజర్వాయర్ని ఎంత పెద్దదిగా ఉందో. ఎందరో రైతులు, గ్రామస్తులు ఈ రిజర్వాయర్ కోసం తమ ఇళ్లను, తమ ఊర్లను, తమ పొలాలను త్యాగం చేశారు. సరిహద్దుల్లో జవాన్ ఏ విధంగా అయితే త్యాగాలు చేస్తుంటారో వాళ్ళైతే ప్రాణాలు కూడా త్యాగం చేస్తారు. ఇక్కడ చూడండి, మనందరం కూడా హ్యాపీగా ఉండాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్నో ఊర్లకు చెందినటువంటి రైతులు వాళ్ళ గ్రామాలను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళ పొలాలని, వాళ్ళ ఇళ్ళని అన్నింటిని కూడా త్యాగం చేశారు. నిజంగా దేశం కోసం, మన రాష్ట్రం కోసం, మన ప్రాంతం కోసం ఎవరైనా త్యాగం చేస్తున్నారంటే ఆ ముందు వరుసలో రైతు ఉంటాడు. అటువంటి రైతుల యొక్క త్యాగాలు అనేవి మనం తప్పనిసరిగా మనం వాళ్ళని ప్రశంసించాలి. ఇక్కడ లోకల్ సినిమా హీరో కూడా ఉన్నాడు, కొంచెం చూడాలి మనం. చూడండి ఈ రిజర్వాయర్కి సంబంధించిన నిర్మాణాలు. నేనైతే రిజర్వాయర్ లోపలికి దిగుతున్నాము. ఇంకా అంటే దగ్గర నుంచి మీకు చూపించాలని ఒక ఉద్దేశం. చాలా పెద్దది ఈ రిజర్వాయరు. ఇదంతా కూడా ఇంకా ఎంట్రన్స్. అటువైపు అయితే సముద్రంలా ఉంది వాటర్ అంతా కూడా.
ఇక్కడ ఈ ఎన్నో ఊర్లు ఈ రిజర్వాయర్లు ఉండిపోయాయి. అటువంటి ఆ గ్రామాలని, ఆ ఇళ్ళని కూడా నేను చూపిస్తాను దగ్గర నుంచి. ఎందుకంటే ఎంతమంది త్యాగం ఈ రిజర్వాయరు. కానీ దీనివలన రాబోయే తరాలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి ఈ ప్రాంతంలో పుట్టినందుకు. ఎందుకంటే రాబోయే రాబోయే కాలంలో ఈ ఒక్క రిజర్వాయర్ వలన ఈ ప్రాంతం అంతా కూడా వెరీ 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 డెవలప్ అయిపోతుంది. ఏ ఇంజనీర్ యొక్క ఆశలకు రూపమో మనకు తెలియదు, కానీ ఏ నాయకుల యొక్క ఆకాంక్షలకు ప్రతిరూపమో తెలియదు, కానీ వెరీ చాలా పెద్ద రిజర్వాయరు. ఆ పైన చూడండి, స్తంభాల పైన ఒక పెద్ద బిల్డింగ్ అయితే ఉంది. ఇది నిజంగా ఒక అద్భుతమైనటువంటి నిర్మాణం. మీకు అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ చూడొచ్చు దగ్గరగా వచ్చి. ఎందుకంటే మనం ఏ నాగార్జున సాగరో పోలవరమో మనం చూడలేపో చూడలేకపోవచ్చు, కానీ చూడండి ఈ ప్రాంతంలో ఎంత గొప్ప నిర్మాణాలు జరుగుతున్నాయంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. చూశారు కదా నా బ్యాక్ సైడ్ అంత పైన ఆ ఎత్తులో ఒక బిల్డింగ్ అయితే నిర్మాణం చేశారు. అదేవిధంగా ఆనాటి రోడ్డు మీకు చూపిస్తాను. అప్పుడు ఉన్నటువంటి రోడ్డు ఇక్కడ, అంటే ఇది ఇదంతా వాటర్ అయిపోయింది అనుకోండి, ఇదంతా కూడా కనుమరుగైపోతుంది. చూడండి అప్పుడు ఉన్నటువంటి తారు రోడ్డు, అంటే ఇటు ఎన్నో గ్రామాలకి గ్రామాలు ఇటువైపు ఉండేవి. మీకు చూపిస్తున్నానంటే ఇదంతా కూడా ఒక పిల్లర్స్తో ఉన్నటువంటి చూపిస్తున్నాను. రిజర్వాయర్కి ఇంక దగ్గరగా వెళ్తాను. చూడండి ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి అంతా కూడా ఎంత బాగుందో. ఇది ఎప్పుడో ఉన్నటువంటి రోడ్డు, ఇప్పటికి కూడాను ఉపయోగపడేటట్లుగానే ఉంది. చూశారు కదా ఈ ప్రకృతి అంతా కూడాను. మీకు రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళి మీకు ఆ నీటిని అంతని చూపిస్తాను. నా నా వెనక వైపు చూశారు కదా, ఇళ్ళన్నీ కూడా పాడుపడిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు ఎంతో ఇష్టంగా వాళ్ళు కట్టుకున్నారు. వాళ్ళకి వాళ్ళ జ్ఞాపకాలన్నీ కూడా ఈ ఇంట్లో ఉండుంటాయి. వాళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాలు, వాళ్ళు పెళ్ళైన తర్వాత వాళ్ళు మెసిలినటువంటి జ్ఞాపకాలు, ఎన్నో జ్ఞాపకాలు ఉండుంటాయి. చూడండి ఎంతమంది మనుషులు ఈ రిజర్వాయర్ కోసం, మన దేశం కోసం త్యాగం చేశారో చూడండి. ఇల్లు అనేది చాలా జ్ఞాపకాలతో కూడుకున్నటువంటి విషయం.
వాటిని వదులుకున్నారంటే వాళ్ళు వాళ్ళు దేశభక్తి ఎంత ఉందో మనం అర్థం చేసుకోవాలి. సాధారణంగా ఇల్లు అనేది ఒక సెంటిమెంటు, కానీ దాన్ని కూడా మన దేశం కోసం ఈ ప్రాంత రైతులు ప్రజలందరూ కూడా వదులుకున్నారు. ఇలాగ చాలా చాలా వాళ్ళ పొలాలు కానీ వాళ్ళ స్కూల్స్, ఇక్కడ దేవాలయాలు అన్నింటిని కూడా త్యాగం చేశారు. ఇక్కడ చాలా ఊర్లు అయితే ఈ రిజర్వాయర్ కోసం ప్రభుత్వానికి వాళ్ళు స్వచ్ఛందంగా అప్పగించడం జరిగింది. చూశారు కదా, చూడండి రిజర్వాయర్ లోపలికి వెళ్తున్నాం. చాలా అందంగా ఉంటుంది. మీకు ఇంకా దగ్గర నుండి చూపిస్తాను. మేమైతే ఆ పైన ఉన్నటువంటి ఆ చూశారు కదా, ఆ గట్టు పై నుంచి ఈ రిజర్వాయర్ లోపలికి వచ్చాం, నీటి దగ్గరికి వెళ్దామని. చూడండి ఎంత సువిశాలంగా ఉందో, ఒక పెద్ద సముద్రంలా ఉంది. చూడండి, ఇంకా దగ్గరికి వెళ్తాము. దగ్గరికి వెళ్ళాక ఇంకా బాగా చూపిస్తాను. దగ్గరికి వెళ్ళి ఆ పైన గట్టు అది చూడండి ఎంత ఎత్తుగా ఉందో, చాలా ఎత్తుగా ఉంది. చాలా సంవత్సరాలు పట్టేటట్లుంది ఇది నిర్మాణం జరగడానికి. ఇది చాలా శ్రీకాకుళం జిల్లా వాసుల యొక్క అదృష్టం ఇది ఈ నిర్మాణం అవడం. చూడండి అలాగా రిజర్వాయర్ ఓవర్ వ్యూ చూపిస్తున్నాను. చుట్టూ చూడండి, చూడండి ఇందులో పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా అందులో రిజర్వాయర్లో ఇంకా వాటర్ మట్టం పెరిగితే మునిగిపోతాయి. చూశారు కదా ఎంత విశాలంగా ఉందో, చాలా పెద్దది ఇది. చాలా అంటే చాలా పెద్దది. కనుచూపు మేరలో కూడా ఆ కొండలు ఉన్నాయి చూసారా, ఆ కొండల వరకు కూడా రిజర్వాయర్ అనేది ఉంది. దీని పరిణ పరిమాణం చూస్తుంటే దీని పరిమాణం చూస్తుంటే మనకు అంతు పట్టట్లేదు, చాలా పెద్దది. చూడండి రిజర్వాయరు మనం లోపల లోపలికైతే వెళ్తున్నాం. ఇటైతే ఏ దారి లేదు, మా మా దారి గోదావరి అన్నట్టు ఉంది. ఎటు దారి కనిపిస్తే అటువైపు వెళ్తున్నాం. కొంచెం రిస్కీగానే ఉంది రోడ్డు, కానీ ఒక సాహసం చేస్తున్నాం ప్రేక్షకుల కోసం. చూడండి ఇక్కడ ఏదో ఆ బిల్డింగ్ కనిపిస్తుంది కదా మీకు, అది ఒకప్పుడు ఏదో కాలేజో లేకపోతే స్కూల్ అయి ఉంటుంది. ఎందుకంటే అక్కడ బ్లాక్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి, మీకు చూపిస్తాను. పై పై కొంచెం వెయిట్ చేయండి, చూడండి. చూడండి ఆ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్ అంతా కూడాను ఒక కాలేజ్ కానీ స్కూల్ కానీ అయి ఉంటుంది. బ్లాక్ బోర్డ్స్ ఉన్నాయి అక్కడ.
చూడండి, అలాగా మీకు న్యాచురల్గా అలా చూపిస్తున్నాను. ఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ అని ఉంది. ఒకప్పుడు ఎంతోమంది ఈ డిగ్రీ కాలేజీలో వాళ్ళు బోల్డ్ అండ్ మెమరీస్ ఉండి ఉంటాయి డిగ్రీ కాలేజ్. ఇప్పుడేమో ఈ ఈ రిజర్వాయర్ గర్భంలో కలిసిపోయింది. చూశారు కదా ఎంత థిక్నెస్గా ఉందో, ఎంత స్ట్రాంగ్గా కట్టారో. ఆ ఆ పైన ఎంత ఎంత ఎత్తుగా కట్టారు ఈ గోడ. అలా చూస్తూ ఉండండి. మీకు మీరు ఇదంతా పూర్తయిన తర్వాత ఈ వీడియో చూస్తే మేము కూడా ఆ నిర్మాణం జరిగేటప్పుడు చూసామన్న ఫీలింగ్ మీకు ఉంటుంది. చాలా అన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే ఇందులోకి రావడం అనేది ఒక అడ్వెంచర్ లాగా అయిపోయింది మాకు. కదా ముందు వెళ్తుంటే నేను వస్తాను నడుచుకొని, ఎందుకంటే స్కిడ్ అవుతుంది డబల్స్ వెళ్తే ఈ రోడ్లో. చూడండి ఇలాగా ఇక్కడ రిజర్వాయర్ పనులు అయితే అవుతున్నాయి. చాలా వరకు పనులు అయితే అయిపోయాయి, కాకపోతే ఇంకా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇదిగోండి మన రిజర్వాయరు వాటరు. అది ఇప్పటికే ఇంకా లోతుగా వచ్చామంటే ఇంకా ఆ డౌన్లో వాటర్ ఉంది. చూడండి అక్కడ దేవాలయం, ఒక ఊరు ఊరంతా కూడా ఈ రిజర్వాయర్ గర్భంలో కలిసిపోయింది. చూశారు కదా, మేము అలా పై పైకి రిజర్వాయర్ పైకి వెళ్తున్నాం. రిజర్వాయర్ గట్టు నిండా రెల్లుగడ్డి. చూడండి వాటర్ బాగుంది కదా. ఎవరైనా సరే ఫ్యామిలీతో కానీ, లేకపోతే కపుల్స్ కానీ, లేకపోతే ఇండివిజువల్గా కానీ ఈ ప్లేస్కి వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంటుంది, ఓవర్ వ్యూ చాలా బాగుంటుంది. చూడండి ఈ రిజర్వాయర్ గట్టు ఎంత ఎత్తులో ఉందో మీరు చూడండి, ఎంత ఎత్తుగా కట్టారో. నా బ్యాక్ సైడు అదంతా హిరమండలం. చూసారా ఎంత పైన ఉన్నామో మనం, ఎంత బాగా కట్టారో, ఎంత ఎత్తులో కట్టారో చూడండి. వెనక వైపు అంతా కూడా ఒక సముద్రం లాగా ఈ రిజర్వాయర్లో వాటర్ అంతా స్టోర్ అయ్యి ఉంది చాలా వరకు. చూశారు కదా, నా బ్యాక్ సైడ్ చూడండి, రిజర్వాయర్ వాటర్ ఎలా ఉందో. ఈ రిజర్వాయర్లో చేపలు పట్టే వాళ్ళు మోటార్ బోట్తో వాళ్ళు చేపలు పడుతున్నారు. చాలా వరకు మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను, చూపిస్తాను రివర్స్ కెమెరాలో. చూడండి వాటర్ ఎలా స్టోర్ అయ్యి ఉందో. ఇంకా వర్షాలు కానీ ఎక్కువగా పడ్డాయి అనుకోండి, చాలా క్యూసెక్ల వాటర్ అయితే ఇందులో స్టోర్ అవుతుంది. ఇది చూడడానికి పెద్ద సముద్రంలాగా ఉంది. అటువైపు ఏమో కొండలు హద్దులుగా ఉన్నాయి. చూడండి గట్టు ఎంత విశాలంగా ఉందో. మీకు చాలా వరకు నాకు నాకు తోచినంత వరకు నేను చూపించాను అనుకుంటున్నాను. వీకెండ్స్లో ఇక్కడికి వస్తే మీరు చక్కగా ఎంజాయ్ చేస్తారు వీటన్నిటిని కూడా. భవిష్యత్తులో ఇది ఒక పెద్ద పర్యాటక కేంద్రం అయినా సరే ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఒకసారి అలాగా ఓవర్ వ్యూ చూపిస్తాను చూడండి. ఈ గట్టుపై నుంచి చాలా బాగుంది కదా. రియల్గా చూసారనుకోండి చాలా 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 ఎంజాయ్ చేస్తారు. మనకి తమిళనాడులో విశాల్ అని ఒక యాక్టర్ ఉంటారు. మాకు లోకల్గా ఇతనే విశాల్. ఈ అడ్వెంచరస్ ఇదంతటి కారణం ఇతనే, ఇంత రిస్క్ చేయడానికి. ఈ వీడియో కోసం మేము చాలా సాహసం చేసామని చెప్పాలి. ఇదంతా ఆఫ్ రోడింగ్, ఈ పైకి రావడానికి ఏం లేదు. చాలా అడ్వెంచరస్ చేసాము, కొంచెం రిస్కే తప్పలేదు. మరి మనకి రిస్క్ లేకపోతే లైఫ్లో ఏంటంటారు, రస్క్ రస్క్ లేదంటారు కదా, అలాగా.
ఆవు ఆవే అది కాదు.
చూడండి ఇంత పైకి కూడా ఈ ఆవులు వచ్చేసాయి, గోమాతలు.
గోమాత.
మనం హిందూ ధర్మంలోన గోవుకి ప్రత్యేకమైన స్థానం ఉంది. అందుకే మనకి చూడండి అది అంత బలమైన జ జంతువు కాబట్టి వాటి పాలు మనం తాగాలి. తాగితే మనం బలంగా తయారవుతాం. మనకి కవులు చెప్పారు కదా, ఎవరు మంచి బలంగా ఉన్న వాళ్ళే ఈ దేశానికి ఉపయోగపడతారని. చూశారు కదా, ఇదంతా సామాన్యమైన పని కాదు. ఒక దేవతలు ఎవరో చేయాల్సిన పనులు, మనుషులు చేయాల్సిన పనులు కావు ఇవి. అంత గొప్ప నిర్మాణం ఇది. కానీ ఈనాటి మానవుడు కూడా ఇంతటి అద్భుతమైనటువంటి నిర్మాణాలు చేస్తాడని భా భావి పౌరులు, ముందు తరాల వాళ్ళు చూసి గర్విస్తారు.
ఎంతోమందికి తిండి పెట్టేటటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ రిజర్వాయరు రానున్న రోజుల్లో గొప్ప పర్యాటక కేంద్రం అవుతుంది. మీరు ఎవరైనా చూడవలసిన వాళ్ళు, ఇది శ్రీకాకుళం జిల్లా హిరమండలం దగ్గర ఉంటుంది. ఇది అడ్రస్ కూడా క్లియర్గా మీకు చెప్పాను, ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పనేం లేదు. Vamsadhara Reservoir ఇది అద్భుతంగా ఉంది, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. చూశారు కదా ఎంత విశాలంగా ఉందో. ఇది ఒక సెంటర్ పాయింట్. ఈ సెంటర్ పాయింట్ నుండి చూస్తే ఈ రిజర్వాయర్ అంతా కూడాను క్లియర్గా కనిపిస్తుంది. నా బ్యాక్ సైడ్ చూడండి, దూరంగా కొండలు ఉన్నాయి. తర్వాత ఇటువైపు చూడండి ఎంత విశాలంగా ఉందో. మీకు ఆ వాటరు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, కింద ఈ గట్టు చాలా స్ట్రాంగ్గా ఉండడం కోసం ఎటు ఎలా వాళ్ళ రాళ్ళతో డిజైన్ చేశారో చూడండి. అలాగే దూరంగా చూడండి, ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటలు అవుతుంది. సూర్యాస్తమయానికి చాలా సమయం ఉంది. సూర్యుడు కూడా కనిపిస్తున్నాడు కదా, ఎంత అందంగా కనిపిస్తున్నాడో ఒకసారి చూడండి వీడియోలో. చాలా అద్భుతంగా ఉన్నాడు. చాలా అంటే చాలా, అసలు మీరు ఈ కెమెరాలో కాకుండా రియల్గా చూస్తే చాలా అద్భుతంగా కనిపిస్తుంది రిజర్వాయరు. మీరు తప్పనిసరిగా ఫ్యామిలీతో ఇటు వచ్చారనుకోండి, ఇటు రండి, ఖచ్చితంగా అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు దీన్ని ఆస్వాదిస్తారు. ఇంకా ఉంది ఆ చివరి వరకు వెళ్ళడానికి. కాకపోతే మేము ఇక్కడ చూడండి ఈ కిందకి వెళ్ళిపోతాం, ఎందుకంటే ఇలా ఈ దారి ఈ దారిలో కిందకి మేము ఊర్లోకి మళ్ళీ వెళ్ళిపోతాం. కిందకైతే దిగిపోతున్నాం. చాలా అడ్వెంచర్స్ చేస్తున్నాం. ఫుల్ ఆఫ్ రోడ్ ఇది, చాలా అడ్వెంచరస్. మీరు మీరు మాత్రం ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇలా రిస్క్ పనులు చేయొద్దు, రిస్క్ చేయకండి. ఎందుకంటే మనం సేఫ్గా ఉంటేనే అన్నీ ఏవైనా లైఫ్లో ఏదైనా సాధించగలుగుతాం. ముందు సేఫ్టీ అనేది చాలా ముఖ్యం. చాలా చాలా ఆఫ్ రోడింగ్ ఇది. రోడ్డు చూశారు కదా, పైకి వెళ్ళే రోడ్డు. మీరు మాత్రం ఇలాంటి పని చేయకండి. కింద బండి పెట్టేసి పైకి చక్కగా హ్యాపీగా నడుచుకుని వెళ్ళండి. మాకు తెలియక ముందు <laughs> ఎక్కిపోయాము, దిగేటప్పుడు ఇబ్బంది పడుతున్నాము ఇలాగా.
ఇదే కాదు రిస్కీ బాయ్.
ఆపు.
చూడండి, చాలా ఇబ్బందికరంగా ఉంది రోడ్డు.